NIZAMABAD జిల్లా ప్రజలకి ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని రోటరీ క్లబ్ ద్వారా ట్రాఫిక్ సిబ్బందికి హార్ట్ యొక్క సంబంధించిన వ్యాధుల గురించి, హార్ట్ సమస్యలకి నివారణ చర్యల గురించి మనం ఈరోజు డిస్కస్ చేసాము, అవగాహన కల్పించాము. ముఖ్యంగా గుండె సంబంధిత వ్యాధులకు మెయిన్ కారణాలైన sugar, BP, thyroid, plus stress, smoking, alcohol, food habits, life style ఇవన్నిటి మీద వాళ్ళకి అవగాహన సదస్సు కల్పించడం అయింది. ఈ అవకాశాన్ని ఇచ్చిన రోటరీ క్లబ్కి, ట్రాఫిక్ సిబ్బందికి ధన్యవాదాలు. Thank you.
ఈరోజు రోటరీ క్లబ్ ఆఫ్ NIZAMABAD వారి ఆధ్వర్యంలో ఏసీపీ నారాయణ గారు ట్రాఫిక్ వారి ఆధ్వర్యంలో నిజామాబాద్లోని ట్రాఫిక్ పోలీస్ సిబ్బంది అందరికీ కూడా గుండె వ్యాధుల గురించి అవగాహన దినోత్సవం సందర్భంగా ఇప్పుడు ఎక్కువ స్ట్రెస్తో మనం తీసుకునే ఆహారపు అలవాట్లు కావచ్చు, పొల్యూషన్ కావచ్చు, నోట్లో గుండె జబ్బులు కానీ ఇటువంటి సమస్యలు ఎక్కువ వస్తున్నాయి కాబట్టి వారందరికీ అవగాహన కార్యక్రమం చేపట్టాలన్న ఉద్దేశంలో డాక్టర్ సందీప్ రావు గారు మన యొక్క ప్రముఖ కార్డియాలజిస్ట్ ఆఫ్ NIZAMABAD వారి ఆధ్వర్యంలో వాళ్ళందరికీ కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్కి సహకరించినటువంటి రోటరీ క్లబ్ ఆఫ్ NIZAMABAD, ఎందుకంటే ఇంత మంచి కార్యక్రమాన్ని ప్రజల ముందుకు తీసుకురావడం చాలా ముఖ్యం కాబట్టి మన ప్రెసిడెంట్ విజయరావు గారు, సెక్రటరీ గంగారెడ్డి గారు అండ్ భరత్ పాటిల్ గారు అండ్ సీనియర్స్ అందరూ, రోటరీ క్లబ్ ఆఫ్ NIZAMABAD బాబురావు గారు, రామకృష్ణ గారు అండ్ సతీష్ షా గారు అందరూ కూడా ఈ అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ట్రాఫిక్ సిబ్బంది అందరికీ కూడా ఒక హెల్త్ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేసి ECG, pulmonary function test and sugar టెస్ట్లు ఇవన్నీ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఇంత మంచి కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చిన రోటరీ క్లబ్ ఆఫ్ నిజామాబాద్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
నిజామాబాద్లోని ట్రాఫిక్ ఏసీపీ నారాయణ గారి ఆధ్వర్యంలో రోటరీ క్లబ్ నిర్వహిస్తున్న గుండె వ్యాధి నివారణ మరియు హెల్త్ క్యాంప్కు విచ్చేసిన నారాయణ గారికి మరియు ప్రముఖ డాక్టర్ సందీప్ రావు గారికి మరియు పల్మనాలజిస్ట్ డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారికి, మా రోటరీ సభ్యులకు అందరికీ నా ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి నిర్వహించడానికి ఏసీపీ నారాయణ గారు సహకరించినందుకు వారి ట్రాఫిక్ సిబ్బందికి మొత్తానికి మా యొక్క ధన్యవాదాలు. ముఖ్యంగా ట్రాఫిక్ వాళ్ళు నీడ, ఎండ, ధూళి, దుమ్ము ఏదున్నా కూడా వారు ఈ కార్యక్రమం డ్యూటీ చేస్తారు కాబట్టి వారికి గుండెకు సంబంధించిన వ్యాధులు, ఈరోజు ముఖ్యంగా గుండెకు సంబంధించిన డే సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమం awareness plus medical sugar test మరియు ఈసీజీ పల్మనానికి సంబంధించిన టెస్టులు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా సహకరించిన డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారికి మరియు సందీప్ రావు గారికి మరియు ఏసీపీ నగర కమిషనర్ నారాయణ గారికి రోటరీ యొక్క ధన్యవాదాలు.
హార్ట్ డే సందర్భంగా రోటరీ క్లబ్ వాళ్ళు మా ట్రాఫిక్ పోలీసు సిబ్బంది అందరు కూడా వాళ్ళు దీని మీద అవేర్నెస్ అంటే ఏ విధంగా గుండె జబ్బులు వస్తాయి, ఏ విధంగా ప్రికాషన్ తీసుకోవాలి, దాని మీద డాక్టర్స్తోని అవగాహన కల్పించారు. దానిలో భాగంగా వారికి మా పోలీస్ శాఖ తరఫున, ట్రాఫిక్ పోలీస్ తరఫున రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ గారికి, వాళ్ళ కార్యవర్గ సభ్యులందరూ కూడా మరియు డాక్టర్స్ అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదే మాదిరిగా కూడా ఈరోజు సమాజంలో చాలా యాక్సిడెంట్ల వల్ల చాలామంది చనిపోతూ ఉన్నారు, ముఖ్యంగా యువత. ఎందుకంటే వాహనాలు నడపడం, టూ వీలర్స్ నడపడం యువతే కాబట్టి ప్రికాషన్ తీసుకోకుండా అశ్రద్ధగా, ముఖ్యంగా ఏంటంటే యువత ఈరోజు హెల్మెట్ లేకుండా ప్రయాణం చేస్తూ ఉన్నారు. హెల్మెట్ పెట్టుకోకపోవడం అనేది ఈ ప్రమాదం జరిగినప్పుడు తీవ్రతంగా ఉంటుంది. కాబట్టి ప్రతి వాహనం నడిపే వాళ్ళు ఖచ్చితంగా టూ వీలర్ నడిపే వాళ్ళు హెల్మెట్ పెట్టుకోవాలని కోరుతూ ఉన్నాము. కొంతమందికి అపోహ కూడా ఉంది, పట్టణాలలో మున్సిపాలిటీ పరిధిలో హెల్మెట్ అవసరం లేదట అనేది కొంత ఈ సోషల్ మీడియాలో కావచ్చు ఏదైనా కూడా దుష్ప్రచారం జరుగుతూ ఉంది. అది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా ఎలాంటి ఎక్కడంటే సడలింపులు అనేది లేదు యాక్ట్లో. బట్ ఖచ్చితంగా ప్రతి వాహనం టూ వీలర్ నడిపే వాహనదారు ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకొని వాహనం నడిపితే సురక్షితంగా ఇంటికి చేరుకోవచ్చు. అట్లే అదే మాదిరిగా చాలామంది కూడా ఈ మైనర్ డ్రైవింగ్ చేయడము, మొబైల్ డ్రైవింగ్ చేయడము, అంటే సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేస్తూ ఉన్నారు చాలామంది. ఇది కూడా చాలా ప్రమాదకరము. అదే మైనర్స్ పిల్లలు కూడా వాహనాలు ఇస్తూ ఉన్నారు, తల్లిదండ్రులు కావచ్చు, ఇతర వాళ్ళు కావచ్చు. కానీ అది కూడా కరెక్ట్ కాదు. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా వాహనదారులు ట్రాఫిక్ నియమ నిబంధనలు పాటించి వాహనం నడిపితే మనం యాక్సిడెంట్లను నివారించవచ్చు. ఒకవేళ యాక్సిడెంట్ అనుకోకుండా జరిగితే హెల్మెట్ పెట్టుకోవడం వల్ల ప్రమాద బారిన తక్కువ పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇవన్నీ మీరు సూచనలు పాటించాలని నిజామాబాద్ నగరంతో పాటు మరి NIZAMABAD జిల్లా ప్రజలను కూడా నేను కోరుతా ఉన్నాను.
ఈరోజు క్యాంపులో ఈసీజీ
ఆధ్వర్యంలో మా ట్రాఫిక్ సిబ్బంది అందరికీ, అంటే దాదాపు 60 మంది వరకు మా ట్రాఫిక్ సిబ్బంది ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ షుగర్ టెస్ట్ చేయడము, బీపీ టెస్టు, ఈసీజీ, తర్వాత పల్మనరీ టెస్టులు ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. వారందరికీ మరొకసారి మా ట్రాఫిక్ సిబ్బంది తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.